కృష్ణుడు అంటే ఆకర్షించే అవతారం. జీవులు అందరినీ తన వైపు ఆకర్షింపజేసుకొని మోక్షాన్ని ఇచ్చే అవతారం ఇది. అటువంటి మధురమైన ఆ శ్రీకృష్ణ పరమాత్మ జననం రూపం ఒక్కసారి మనసారా స్మరించుకుందాం. కంసుని తండ్రి ఉగ్రసేనునికి సోదరుడైన దేవకుని కుమార్తె దేవకీదేవి కంసునికి చెల్లెలు. దేవకీదేవి అంటే అత్యంత ప్రేమానురాగాలు కంసునికి. దేవకీదేవిని శూరసేనుడు అనే రాజు కొడుకైన వసుదేవునికిచ్చి వైభవంగా వివాహం జరిపిస్తాడు దేవకుడు. కూతురిని అల్లుడితో అత్తవారింటికి పంపడానికి రథం సిద్ధం చేయిస్తాడు. అప్పుడు కంసుడు తన చెల్లెల్ని బావగారిని స్వయంగా తానే రథంలో తీసుకెళ్తానని వచ్చి రథం నడుపుతూ ఆనందంగా తీసుకొని వెళుతూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అకస్మాత్తుగా ఆకాశవాణి మాటలు వినబడతాయి కంసునికి. ఓరి కంస, వెర్రివాడివై ఎంతో సంతోషంగా చెల్లెలిని అత్తవారింటికి తీసుకువెళ్తున్నావు. కానీ ఆమె అష్టమ అంటే ఎనిమిదవ గర్భంలో నిన్ను చంపేవాడు పుడతాడు. నీ చావు ఖాయం అని వినబడుతుంది. ఆ మాటలు చెవిన పడగానే కోపోద్రిక్తుడైన కంసుడు ఆ క్షణం వరకు చెల్లెల్ని ఎంతో ప్రేమించిన వాడు చెల్లెల్ని కోపంగా చూసి ఓరలో నుండి కత్తి తీసి చంపడానికి పూనుకుంటాడు. అప్పుడు భార్యను రక్షించుకోవాలని వసుదేవుడు అడ్డుపడతాడు. ఆకాశవాణి మాటలు విన్న వెంటనే కంసుడు ఆగ్రహం పొంది తనకు ఎంతో ఇష్టమైన చెల్లెలు అని కూడా ఆలోచించకుండా తన ఊరలో నుంచి కత్తి తీసి చంపబోవడం ఎంత రాక్షసత్వమో. భార్యను రక్షించుకోవడం భర్త యొక్క ధర్మం అని భావించిన వసుదేవుడు కంసునితో ఇలా అన్నాడు. బావా, ఎంతో గొప్ప శౌర్య పరాక్రమశాలివై ఉండి ఒక అబల అయిన ఆడదానిని నీవెంతో ప్రేమించి ఆదరించే నీ చెల్లెల్ని చంపడం భావ్యమా? లోకం ఏమంటుంది? చెల్లినే చంపాడు అని నిన్ను నిందిస్తుంది కదా. ఎప్పుడు ఏమి జరుగుతుందో ఎవరికి తెలుసు? ఎవరు కనిపించని ఆకాశంలో నుంచి వినబడిన మాటలకు అంత ప్రాధాన్యత ఇవ్వడం మంచిదా అన్నాడు నెమ్మదిగా. ఏ వార్త అయినా సరే, నిజమో అబద్ధమో ఏదైనా సరే, ఆమె అష్టమ గర్భం వల్ల నేను చనిపోతాను అని వినబడిన తర్వాత నేను ఊరుకోను. ఈమెను చంపితే ఆ గర్భం రాదు, నేను చావను అన్నాడు కంసుడు కోపంగా. ఒకవేళ నువ్వు ఆమెను చంపితే ఇక నీకు మృత్యువు రాకుండా ఉంటుందా? ఈ సృష్టిలో ఎప్పుడో ఒకప్పుడు మరణం వచ్చి తీరుతుంది కదా ఎవరికైనా. అయినా నువ్వు ఇలా అంటున్నావు కనుక ఒక పని చేస్తాను. తన గర్భంలో జన్మించిన శిశువులను నీకు తీసుకొచ్చి అప్పజెపుతాను. కానీ నీ చెల్లెల్ని వదిలిపెట్టు అని అన్నాడు వసుదేవుడు. ఓ క్షణం ఆలోచించిన కంసుడు, సరే, నీ ఆలోచన బాగుంది. నీ సత్యసంధత నాకు తెలుసు.
నిన్ను నమ్ముతున్నాను. నువ్వు చెప్పినట్టుగా పుట్టిన వెంటనే శిశువులను నాకు తీసుకొచ్చి ఇవ్వు అన్నాడు కంసుడు. సరేనని తల ఊపాడు వసుదేవుడు. అప్పటికి గండం గడిచిందని సంతోషించాడు వసుదేవుడు. దేవకీదేవి మొదటిసారి ప్రసవించింది. మగబిడ్డ పుట్టాడు. మాట తప్పని వసుదేవుడు చెప్పిన మాట ప్రకారం ఆ పసిగుడ్డును తీసుకుని కంసుని వద్దకు వెళ్ళాడు. అతన్ని చూసి సంతోషించిన కంసుడు, నిజంగా నీలో మాటకు కట్టుబడే తనము నాకు బాగా నచ్చుతుంది. నీ సత్యసంధత మెచ్చుకోదగినది. నేను చాలా సంతోషించాను. అందుకే నీ బిడ్డల్ని వదిలివేస్తున్నాను. అష్టమ గర్భం కదా నా శత్రువు, అప్పుడు తెచ్చి ఇవ్వు. ఏడుగురు వరకు నేను చంపను అని బిడ్డను తెచ్చి ఇస్తాడు. అతడి మాటలు పెద్దగా నమ్మకపోయినా అప్పటికి వెళ్ళిపోతాడు వసుదేవుడు. అలా వరుసగా ఆరుగురు పుత్రులు కలిగారు దేవకీ వసుదేవులకు. ఏడవసారి గర్భం ధరించింది దేవకీదేవి. ఆ సమయంలో నారద మహర్షి కంసుని వద్దకు వచ్చాడు. కంస, చాలా ఆనందంగా ఉన్నావు. మేనల్లులను చూసి మురిసిపోతున్నట్లు ఉన్నావు. ఆకాశవాణి చెప్పిన విషయం మర్చిపోయావా అని అన్నాడు. లేదు మహర్షి, గుర్తుంది. ఎనిమిదవ వాడు కదా నన్ను చంపేది అన్నాడు. నీకో రహస్యం చెప్పిపోదామని వచ్చాను. నువ్వు ఒక గొప్ప రాక్షసుడివి. నిన్ను చంపడానికి దేవతలు అందరూ మారువేషాల్లో నీ చుట్టూ ఉన్నారు. నీ తల్లిదండ్రులు, చుట్టాలు, నీ చెల్లెలు దేవకీదేవి, బావ వసుదేవుడు, వాళ్ళ పిల్లలు ఇలా అందరూ దేవతల అంశతో జన్మించారు. నీ వారంతా నీకు శత్రువులు కావడానికి ఒక కారణం ఉంది. నీ తల్లి ఒకనాటి సాయంత్రం పుష్పవనంలో విహరిస్తూ ఉంది. ఆ సమయంలో ఆమె మనసు ఆనందంగా ఆహ్లాదంతో తేలియాడుతూ ఉంది. తన భర్త అయిన ఉగ్రసేనుడు ఉంటే బాగుండునని అనుకుంది. భర్తతో సమాగమ కాంక్ష కలిగింది. ఆ ప్రదేశంలో ఇతరుల మనసులో ఏముంది తెలుసుకునే శక్తి ఉన్న ద్రవిలుడు అనే గంధర్వుడు అదృశ్య రూపంలో తిరుగుతూ ఉన్నాడు. అతడికి నీ తల్లి మనసులోని విషయం తెలిసి నీ తండ్రి అయిన ఉగ్రసేనుని రూపం ధరించి నీ తల్లి ముందుకు వచ్చాడు. ముందు ఆమె తన భర్తనే వచ్చాడని అనుకుంది. తర్వాత అనుమానం వచ్చింది ఆమెకు. ఆ వెంటనే తన నిజరూపంలోనికి వచ్చాడు ఆ గంధర్వుడు. ఆమెకు ఆగ్రహం కలిగింది. భయపడిన అతడు, ఇది అలోమ సంపర్కము. ఈ విధానంలో గంధర్వుడిని అయిన నేను మనుష్యకాంతమైన నీతో సుఖించడం తప్పు కాదు. ఈ విధానం వల్ల చాలా గొప్ప తేజస్సు కలిగిన పుత్రుడు జన్మిస్తాడు. నేను నీకు వరం ఇస్తున్నాను. గొప్ప పరాక్రమం, బుద్ధి కలిగిన కొడుకు నీకు జన్మిస్తాడు అంటూ చెప్పబోతుంటే, దుర్మార్గుడా, నా మనసు తెలుసుకొని నా భర్త రూపంలో వచ్చి ఈ పని చేస్తావా? ఇంకా గొప్ప కొడుకును ఇస్తావా? గొప్ప కొడుకు కన్నా స్త్రీకి పాతివ్రత్యం ముఖ్యం. ఇంతటి దుర్మార్గపు పని చేశావు కనుక అని అంటూ ఉండగా భయపడుతూ నిల్చున్నాడు అతడు. ఆమె కోపంగా, నీ వల్ల నాకు పుట్టే కొడుకు దుర్మార్గుడు, రాక్షసుడు అయి ఋషులను ద్వేషించుగాక.
పరమ కిరాతకుడు అగుగాక అంది. అయితే తాను కూడా శపిస్తే ఆమె సంతోషించి శాపం పెట్టదని భావించి పుట్టేవాడు తనవారితోనే ద్వేషించబడుగాక అన్నాడు. అందుకే కృష్ణ, నీకు నీ వారంతా శత్రువులే అని నారద మహర్షి వివరించారు. మహాగ్రహం పొందిన కంసుడు తల్లిదండ్రులు దేవకి వసుదేవులను బంధించి చెరసాలలో పెట్టాడు. మొదట జన్మించిన వారి ఆరుగురు పిల్లల్ని కర్కశంగా చంపాడు. ఏడవసారి గర్భవతి అయిన దేవకీదేవి చెరసాలలో పెట్టబడింది. వసుదేవుని కాళ్ళు చేతులు ఇనుప గొలుసులతో కట్టి పడివేశాడు. అదే చెరసాలలో పూర్ణ గర్భిణిగా ఉన్న భార్యకు ఏ సహాయం చేయలేని దుస్థితిలో ఉన్న వసుదేవుడు ఆ శ్రీమన్నారాయణునిపై భారం వేసి ఆయన్నే ధ్యానిస్తూ ఉన్నాడు. అప్పుడు శ్రీమన్నారాయణుని ఆదేశం చేత యోగమాయ దుర్గాదేవి తన మాయాశక్తితో దేవకీదేవి గర్భంలో ఉన్న ఆదిశేషుని అంశను లాగివేసింది. వసుదేవుని మరొక భార్య రోహిణీదేవి. వసుదేవుడు బంధితుడు అవ్వడం వల్ల ఆమె నంద యశోదల ఇంటిలో ఉంటుంది. యోగమాయ ఆమె గర్భంలోకి ఈ ఏడవ గర్భాన్ని ప్రవేశపెట్టింది. ఇక్కడ దేవకీదేవికి గర్భం పోయిందని అందరూ అనుకున్నారు. రోహిణీదేవి గర్భాన ఆదిశేషుని అంశ అయిన బలరాముడు జన్మించాడు. గొప్ప బలం కలిగినవాడు, అందమైనవాడు అని బలరాముడు అని పిలిచారు. ఆ తల్లి గర్భం నుంచి ఈ తల్లి గర్భంలోకి సంకర్షించబడ్డాడు అంటే లాగబడ్డాడు అని సంకర్షణుడు అని పిలిచారు. ఏడవ గర్భంలో పుట్టినవాడు పిండంగానే మరణించాడు అని అనుకొని కంసుడు సంతోషించాడు. శ్రీహరి అవతారం వస్తుందని తెలియగానే దేవతలు, యోగులు, ఋషులు మొదలైన వారంతా ఈ భూలోకంలో ఒక్కొక్కరు ఒక్కో జన్మ తీసుకున్నారు. కొందరు యోగులు గోపాలురు గోపికలుగా, ఆవులుగా ఇలా ఎందరో వచ్చారు. ఆదిశేషుడు పెద్దవాడుగా అన్నై బలరాముడు పేరుతో జన్మించాడు. నందుడు వసువులలో ద్రోణుడు అనే పేరుగల వసువు, ఆయన భార్య ధరాదేవి. బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు అందరు దేవతలు భూమిపై జన్మించడానికి వెళ్తున్నారు. అప్పుడు ద్రోణుడు, ధరాదేవి అను వసు దంపతులు కూడా భూమిపై జన్మించమని బ్రహ్మదేవుడు చెప్పగానే తప్పకుండా వెళ్తాం, కానీ మాకు వరం కావాలి. పరమాత్మను పెంచుతూ మేము సేవించాలి. ఈ వరం కావాలి దేవా అని అడిగారు. కమలగర్భుడు అలాగే మీకు ఆ వరం ఇస్తున్నాను అని దీవించాడు. అలా వారి భక్తికి కోరికకు మెచ్చి బ్రహ్మ ఇచ్చిన వరాన్ని మన్నించి వారి వద్ద పెరగడానికి సంకల్పించుకున్నాడు శ్రీహరి.
దేవకీ వసుదేవులు పూర్వజన్మలో పృశ్ని సుతపుడు అనే దంపతులు ఎన్నో ఏళ్ళు తపస్సు చేసి స్వామి ప్రత్యక్షం అవగానే ఆనందంతో నీ వంటి పుత్రుడు కావాలని కోరుకుంటున్నారు. ఆ నారాయణుడే వారికి ఆ జన్మలో పృశ్ని గర్భుడు అనే పేరుతో, తర్వాతి జన్మలో అదితి కశ్యపులుగా జన్మించినప్పుడు వామనుడిగా, ఈ జన్మలో దేవకీ వసుదేవులుగా జన్మించగా కృష్ణుడుగా వారికి జన్మించబోతున్నాడు. ఇక తనను చంపేవాడు తన శత్రువు పుట్టుక కోసం ఎదురు చూడసాగాడు కంసుడు. పుట్టగానే చంపేస్తే పెరిగి తనను చంపడు అనే ఆలోచనతో ఎంతో ఆందోళనతో ఎదురు చూస్తూ ఉన్నాడు. బాగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశాడు. చెరసాలకు పెద్ద తాళం వేయించాడు. ఒక్క దోమ చీమ కూడా అటు కానీ ఇటు కానీ తన అనుమతి లేకుండా వెళ్ళటానికి వీలు లేదని ఆజ్ఞాపించాడు. నిద్ర పట్టక భయపడుతూ కూర్చున్నాడు కంసుడు. చీమ చిటుక్కుమన్నా, ఏ శబ్దం వినబడినా పుట్టాడేమో, వస్తున్నాడేమో, చంపేస్తాడేమో అని భయపడుతూ అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అటువంటి స్థితిలో ఉన్న కంసుడికి ఆ సమయంలో గాఢ నిద్ర పట్టింది. శ్రావణ బహుళ అష్టమి నాటి అర్ధరాత్రి అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. అప్పటి వరకు భయంతో ఉన్న కంసుడు కూడా నిద్రపోయాడు. ఆ సమయాన బ్రహ్మాది దేవతలందరూ వచ్చి దేవకీదేవి గర్భంలో ఉన్న ఆ దేవదేవుని ఎన్నో విధాలా స్తుతి చేశారు. ఆ గడియ రానే వచ్చింది. దేవకి ప్రసవించింది. పుట్టిన బిడ్డడు వెంటనే శంకు చక్ర గద పద్మ హస్తుడు అయిన శ్రీమన్నారాయణ మూర్తిగా దర్శనమిచ్చాడు దేవకి వసుదేవులకు. నీలమేఘశ్యాముడు పద్మముల వంటి కన్నులు కలిగి అపారమైన కరుణ వర్షిస్తూ చిరుమందహాసము చేస్తూ నాలుగు చేతులలో ఆయుధాలు ధరించి పట్టు పీతాంబరం ధరించి శ్రీవత్సం అనే పుట్టుమచ్చతో వక్షస్థలంపై కౌస్తుభమణి మెరిసిపోతుండగా వనమాలిధారి అయి దర్శనమిచ్చాడు. వారికి పూర్వజన్మలో ఇచ్చిన వరం ప్రకారం మూడవసారిగా ఈ జన్మలో పుత్రునిగా జన్మించానని చెప్పి తనని తీసుకొని వెళ్ళి నందవజ్రంలో నందుని భార్య యశోదాదేవి వద్ద పడుకోబెట్టి ఆమెకు జన్మించిన యోగామాయను తీసుకొని రమ్మని వసుదేవునికి ఆదేశించాడు. తల్లిదండ్రులు అయిన దేవకి వసుదేవులు దేవదేవుని స్తుతించి నమస్కరించారు. ఆ తర్వాత మళ్ళీ చిన్న బిడ్డవాడిగా మారిపోతాడు ఆ పరమాత్మ. అంతటి పరమాత్మ తనకు కొడుకుగా జన్మించినందుకు ఎంతో సంతోషంతో మానసికంగా గోదానం చేస్తాడు వసుదేవుడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను కొట్టండి. మీ పల్లెటూరి కవిత పక్క.